హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఆధ్యాత్మికతలో ఆ సాధనలో నా జీవనానుభవం ఒకటి మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. నేను సన్యసించడానికి ముందు తిరుపతి దగ్గర ఒక ఆశ్రమంలో వానప్రస్థంగా ఒక ఎనిమిది నెలలు గడిపానండి. అప్పుడు నేనున్న రూమ్కి పక్కన అప్పుడు అదే ఫ్లోర్లో ఇంకో అమ్మగారు, టీచర్, ఆవిడ గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నారు. ఆవిడ వానప్రస్థంగా ఉండేవాళ్ళు. తర్వాత నాకు ఆవిడే చెప్పుకున్నది కాబట్టి నాకు తెలిసింది ఏమిటంటే, ఆవిడ ఇంకా సర్వీస్లో ఉన్నారు కానీ సస్పెండ్ అయ్యారు ఇప్పుడు. ఎందుకు అనంటే కోడలిని కట్నం కోసం వేధించిన కేసులో ఆ కోడలు ఆత్మహత్య చేసుకుంటూ సూసైడ్ నోట్ రాస్తే ఏ వన్ ఈమె కొడుకు, ఏ టూ అత్తగారిగా ఈమె. ఆవిడ పేరేదో ఉంది, ఇప్పుడు నాకు జ్ఞాపకం కూడా లేదు. ఆవిడ చాలా పశ్చాత్తాపాన్ని చెబుతూ నాతో తన భావాలు పంచుకుండేది. ఒకే ఆశ్రమంలో ఉన్నాము, కలిసి పారాయణలు సత్సంగాలు చేస్తాం కాబట్టి నేను అందరితోనూ స్నేహంగా ఉంటూ ఆవిడతోనూ స్నేహంగా ఉండేదాన్ని. ఆవిడ చాలాసార్లు తన భావోద్వేగాలు చెప్పుకుంటూ, నా కోడలు పై గదిలో ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నప్పుడు నేను క్రింది గదిలో, లేకపోతే క్రింది గదిలో అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటుంటే నేను పైన నా టెనెంట్స్తో నేను ఆమె గురించి చాటేసుకుంటూ ఉన్నాను, చాడీలు చెప్తూ ఉన్నాను అంటూ తన పశ్చాత్తాపం కూడా వెలిబుచ్చి, తర్వాత క్రమంగా నాకు అర్థమైంది ఏంటంటే కేసు ఇంకా కోర్టులో నడుస్తుంది. ఇంట్లో ఉండడానికి భయపడి కొడుకు ఎక్కడో రిమాండ్లో ఉన్నాడో, ఈమె మాత్రం ఆశ్రమాలు పట్టేసి ఒక రకంగా పోలీసులు ఎప్పుడొచ్చి పైన పడతారో, ఎప్పుడొచ్చి నోటీసులు అంటారో, ఎప్పుడు ఇంట్రాగేషన్ అంటారో అన్న భయానికి, లేదా వియంకులు కూతుర్ని పోగొట్టుకున్న వాళ్ళ దుఃఖం కొద్దీ వాళ్ళెవరో ఏవో మాటల దాడికో దేనికో ఏమైనా సరే ఒక భద్రతమై భద్రమైన చోటు కోసం ఈవిడ ఆశ్రమానికి వచ్చింది అన్నది నాకు అర్థమైంది. తర్వాత ఆవిడ ఆ కేసు గురించో వాయిదాలు ఏవో అయినాయంటూ ఖాళీ చేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేప్పుడు తన సొంత ఇల్లు నాకు అడ్రస్ ఇచ్చింది. ఎప్పుడైనా వస్తే రావాల్సిందిగా నన్ను ఆహ్వానించింది. తర్వాత కొన్ని రోజులకి నేను సన్యసించాను. దక్షిణ దేశ యాత్రకు దేనికి వెళ్ళాను. తిరిగి వస్తూ తిరుపతి పట్టణానికి వెళ్ళాను. ఏదో పని ఉండింది. అప్పుడు ఆవిడకి ఫోన్ చేశాను. తన ఇంటికి రమ్మన్నది. నేను ఒక రెండు రోజులు ఆవిడతో స్టే చేశాను. అప్పుడు నేను పరిశీలించింది ఏమిటంటే, ఆవిడ వానప్రస్థాశ్రమంలో చూపించిన వైరాగ్యం ఏది నిజం కాదు. అది శ్మశాన వైరాగ్యంలాగా కేసు వైరాగ్యం. ఆవిడ నైటీ కూడా కాదండి, ఇప్పుడు సమంతాలు వేసుకుంటున్న లాంటి గౌను ఇంటిలో వస్త్రంగా ఆవిడ వేసుకొని నేనైతే స్టన్ అయిపోయాను. ఎందుకంటే నా అప్పటి నా వయసు ఉంటుంది. అంటే అప్పటికి నాకు యాభై ఏళ్ళు ఉంటే ఆవిడకో యాభై ఏళ్ళు ఉన్నాయి. నేను ఆశ్చర్యపోయి అయినా పైకి తేలకుండా గమ్మున ఉన్నాను. ఇక తర్వాత ఆవిడ పూజ అవన్నీ నాకేదో ఆతిథ్యం కూడా ఇచ్చింది. ఆత్మీయ ఆతిథ్యమే ఇచ్చింది. కానీ ఆ మాటల్లో ఆవిడేమన్నదంటే, అదేంటి నాకెప్పుడు ఆశ్చర్యంగా ఉంటుంది అమ్మగారు, మీరు ఆదిలక్ష్మి, తన పేరు కూడా ఏదో లక్ష్మి ఉండింది. నేను ఇద్దరం ఒక్క చోట కదా వానప్రస్థం చేస్తాను, నేనేమో ఇట్లాగే ఉండిపోయాను, మీరేమో సన్యాసి అయిపోయారు. అంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. అసలు నన్ను ఆవిడను ఎందుకు పోల్చుకుంటుంది? నేను ఆవిడతో నన్ను నేను పోల్చుకోవట్లేదే, నన్ను నాతో పోల్చుకుంటాను. ఈరోజు ఎలా ఉన్నాను, రేపు నిన్న ఎలా ఉన్నాను, ఏమైనా ఇంప్రూవ్ అయ్యానా, రేపు ఎలా ఉండాలి, ఇంకొంత ఇదిగో సాధన చెయ్యాలి, ఇట్లా నాతో నేను పోల్చుకుంటాను. కానీ మరొకరితో ఎందుకు పోల్చుకోవాలి? ఎందుకు ఈవిడ పోల్చుకుంటుంది? నాకు అసలు ఏం అర్థం కాలే. ఎవరి లైఫ్ వాళ్ళది కదా అమ్మగారు, ఎందుకు పోల్చుకుంటారు అనేసి ఏదో క్యాజువల్ మాట్లాడేసి ఇక తొందరగానే నేను అక్కడి నుంచి బయలుదేరిపోయాను. నాకెంత ఆశ్చర్యం వేసిందంటే, నా పాస్ట్ లైఫ్ ఏమిటి, ఆవిడ పాస్ట్ లైఫ్ ఏమిటి. ఆవిడ ఇంకా నేరంలో ఇరుక్కుని ఉన్నది, నేరం చేసి ఉన్నది. నాకు అలాంటి కెరీర్ ఏం లేదు. మరి పోల్చుకోవడమే అయ్యేట్లయితే నేను సన్యాసినయ్యాను, తను ఇంకా గృహిణిగా లేదా వితంతువుగా మిగిలిపోయింది అని అనుకుండేట్లయితే, అడ్వాంటేజ్తో పోల్చుకుంటే డిసడ్వాంటేజ్ కూడా పోల్చుకోవాలి కదా. నేను నేరం చేశాను, ఆ అమ్మగారు ఏమీ చేయలేదు కదా అని పోల్చుకోవాలి కదా. అది కూడా ఏం లేదు. అసలు ఎందుకు కంపేర్ చేసుకుంటారు అన్నది నాకు అర్థం కాలేదు. ఇప్పుడు కాశ్మీర్ టు కన్యాకుమారి ఒక రైలు ఉంటుంది. ఒకడెవడో శ్రీనగర్లో ఎక్కాడు, ఢిల్లీలోనో ఎక్కడో దిగిపోయాడు. ఆ దిగువ స్టేషన్లో ఇంకోడెవడో ఎక్కాడు. ఈ ఢిల్లీలో దిగిపోయిన వాడు ఈ అలహాబాద్లో ఎక్కిన వాడికి ఇంకా తర్వాత ఏ నాగపూర్లోనో ఇటార్సీలోనో ఢిల్లీలో దిగిన వాడు మళ్ళీ అదే రైలు ఎక్కాడు. ఇప్పుడు ఈ నాగపూర్లోనో లేకపోతే ఢిల్లీ దిగువ అలహాబాద్లో ఎక్కిన వాడు అనుకుందాం. ఢిల్లీలో శ్రీనగర్లో ఎక్కిన వాడు ఢిల్లీలో దిగిపోయాడు. ఆ ఢిల్లీలో దిగిపోయిన వాడు మళ్ళీ అదే రైలు అదే కోచ్ని నాగపూర్ దగ్గర ఎక్కాడు. ఈ లోపల రైలు ఢిల్లీ నుండి నాగపూర్ వచ్చే లోపల మధ్యలో ఏ భోపాల్ దగ్గర ఇంకొకడు ఎక్కాడు. వాడు ఈ రెండో వాడిని ఢిల్లీలో దిగిపోయాడు వాడు. కానీ వీడికి సంబంధించి వీడి భౌతిక దృ చక్షుకి వాడు తనకంటే జూనియర్ ట్రావెలర్. తానెక్కడో భోపాల్లో ఎక్కితే వీడిక్కడ నాగపూర్లో ఎక్కాడు. వీడు జూనియర్, తన్ని డామినేట్ చేస్తాడేంటి? అసలు లేదు, వాడికి నాకు పోలిక లేదు, నేను వాడితో పోల్చుకోవడం అసలు ఏంటి ఈ పోలిక? ఎందుకంటే ఎవడి ప్రయాణ కెరియర్ వాడిది కదా.
భోపాల్లో ఎక్కిన వాడికి నాగపూర్లో ఎక్కిన వాడు జూనియర్ అవ్వచ్చుగాక, కానీ గతంలో వీడు అదే రైల్లో కాశ్మీర్ నుండి ఢిల్లీ వరకు ట్రావెల్ చేశాడు. సో that వాడే సీనియర్. కాబట్టి జీవన ప్రయాణాల్లో ఎవడు సీనియరు, ఎవడు జూనియరు. పద్నాలుగేళ్లకే రమణ మహర్షికి ఆత్మ అనుభవం అయింది. వయసు పద్నాలుగేళ్లే. వాళ్ళ తల్లిగారికి కూడా కలగల. ఆయన తరంలో వాళ్ళు ఎవరైనా ఆయనతో పోల్చుకుంటే ఎంత మూర్ఖులు. ఎందుకంటే పూర్వజన్మ సాధనలు ఉంటాయి. ఇవన్నీ కూడా కాదు, అసలు ఒక ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ చెప్తాను. ఆత్మ ఉన్నది ఒక్కటే. ఒక్కటే అయినప్పుడు మరో దాంతో పోల్చుకోవాలంటే పోల్చుకోవాలంటే మరో వస్తువు ఉండాలి కదా. కాబట్టి ఆత్మని ఎరిగిన వాడు అన్నీ అదే అని తెలిసి ఉంటుంది కాబట్టి ఆ ఎరుకతో ఉంటాడు కాబట్టి ఎవ్వరితోనూ పోల్చుకోడు. సరే, దేహం నేను అనుకున్నాడు అనుకో, అలా అనుకున్నవాడైనా ఎలా పోల్చుకుంటాడు ఇతరులతో? తమ కన్నుగుడ్డు వేరు, తమ ఆధార్ వేరు, తమ వేలి ముద్రలు వేరు. పులికి పులికి పంజాబ్ సరిపోలదు, కంచర గాడిద జీబ్రాకి జీబ్రాకి చారలు సరిపోలవు. అలాంటి చోట ప్రతి ఎవడి ఆధార్ వాడిదే కదా, ఎవడి గ్రీన్ కార్డు ఎవడి గుర్తింపు కార్డు వాడిదే కదా. ఈ ప్రపంచంలో ఏడు వందల యాభై కోట్ల మంది ఉన్నా ఒకరిని పోలిన వారు ఇంకొకళ్ళు ఉండరు. రూపం పోలికలు ఉన్నాయేమో మేకప్తో, లేదా ట్విన్స్ అచ్చుగుద్దినట్టు ఒకేలాగున్నారని సినిమాటిక్గా చెప్పబడిన వాళ్ళ ఫ్రీక్వెన్సీ ఒకటి ఉండదు, వాయిస్ ఫ్రీక్వెన్సీ ఒకటి ఉండదు, ఆలోచనల ఫ్రీక్వెన్సీ ఒకటి ఉండదు, కనుగుడ్డు ఒకటే ఉండదు, వేలిముద్రలు ఒకటే ఉండవు. అంతగా దేహం కూడా ఎవరిది వారికి యునీక్ అయినప్పుడు ఏం పోల్చుకుంటారు? ఎవడి శరీరం వాడిదే అయినప్పుడు ఎవడి తలరాత కూడా వాడిదే కదా, ఎందుకు పోల్చుకోవడం? అందుకే మాశ్చర్యము, అసూయ, అసూయ ఉంటేనే పోల్చుకుంటూ ఉంటుంది, పోల్చుకునేది అసూయ గుణంతోనే. అందుకే అరిషడ్ వర్గాల్ని దాటమని చెప్తుంది శాస్త్రం మనకి. అరిషడ్ వర్గాలు ఉంటేనే మాశ్చర్యం ఉంటుంది, మదం ఉంటుంది, లోభమోహాలు కామక్రోధాలు ఉంటాయి. అవి దాటితేనే ఆత్మానుభవం కలిగేది. కాబట్టి నిన్న స్కూల్ చ నడుపుతున్నప్పుడు కూడా శ్రీశైలంలో ర్యాంకులు వేసేవాళ్ళం కాదు. ఎందుకంటే ఫస్ట్ ర్యాంక్ ఒకడికి ఇచ్చామంటే మిగతా వాళ్ళంతా దిగువ ర్యాంకుల్లో ఉన్నట్టు, అంటే ఒకళ్ళని ఇంకొకళ్ళతో పోల్చినట్టు. పిల్లల పేరెంట్స్కి కూడా చెప్పేవాళ్ళం, పక్క వాడిని చూసి నేర్చుకో అన్న మాట అనద్దు. మీ పిల్లవాడు మీ పిల్లవాడే, మీ పిల్లవాడు ఇలాంటి వాడు మరొకడు ఎవ్వడూ లేడు. కాబట్టి ఎవ్వడితోనూ పోల్చుకోమని వాడికి చెప్పకండి. నిన్నటికంటే ఈరోజు ఇంకా బాగా చదువు అని నేర్పండి అని చెప్పేదాన్ని. పిల్లలకు కూడా గ్రేడే వేసేదాన్ని. పోయిన యూనిట్ టెస్ట్ కంటే ఈ యూనిట్ టెస్ట్లో వీళ్ళ పర్సంటేజ్ పెరిగిందా లేదా, వీళ్ళ మార్కులు, వీళ్ళ మిగతా ఎబిలిటీస్ పెరిగాయా లేదా, ఎత్తు పెరిగాడా లేదా, బరువు పెరిగాడా లేదా, ఇవి కూడా లెక్క వేసి ప్రోగ్రెస్ రిపోర్ట్లో ఇచ్చేదాన్ని రిజల్ట్లో.
కాబట్టి మనల్ని మనమే పోల్చుకోవాలి భౌతికంగానైనా, అల్టిమేట్ గోల్ చేరే వరకు. మానసికంగా కూడా మనతో మనమే పోల్చుకోవాలి. పరులతో పోల్చుకోవాల్సినటువంటి బేకార్తనం మనకెందుకు? We are the unique, that's all. The masterpiece, the specific piece. మనలాంటి వాళ్ళ మనం తప్ప మరెవ్వరూ లేరు. ఈ ఎరుక కలిగిన వాడు చివరికి మరెవరూ లేకపోవడం కాదు, ఉన్నది ఒక్కటే, అదే నేను, అదే నీవు, అదే సర్వము, సర్వం ఖల్విదం బ్రహ్మ అని తెలుసుకుంటాడు. ఇది నేను జీవితంలో ఎదుర్కొన్న దీంతో మట్టి దీపంగా వెలిగించుకున్నానండి. ఎక్కడో రాసి ఉంటాను, అది వెతికే ఓపిక లేక ఇప్పుడు ఒక వీడియోగా మీకు మీతో నా ఈ ఆలోచనలని, అనుభవాన్ని, అవగాహనని పంచుకున్నాను. మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. W W W మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, భావితరాల భద్రతాయుతమైన జీవితం కోసం ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రి పుత్రులందరినీ రాజకీయాలకి, కులమతాలకి, ప్రాంతీయతలకి, దేశీయతలకి కూడా అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.